Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. మనం గతంలో ఈ కేసు గురించి చాలాసార్లు ప్రస్తావించుకున్నాం. ఉదాహరణకి జనవరి 31వ తారీఖు ఒక వ్యక్తి రిటైర్ అయితే ఫిబ్రవరి 1వ తారీఖు అతనికి ఇంక్రిమెంట్ ఉంటే, నువ్వు జనవరి 31 రిటైర్ అయ్యావు కాబట్టి నీకు ఇంక్రిమెంట్ రాదు అని చెప్పి ప్రస్తుతం ఉన్న రూల్స్ని ఉటంకిస్తూ కేంద్ర ప్రభుత్వాలు కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, లేకపోతే ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ ఇంక్రిమెంటు ముందు రిటైర్ అయిన వాళ్ళకి, ముందు రోజు రిటైర్ అయిన వాళ్ళకి ఆ ఇంక్రిమెంటు రిజెక్ట్ చేస్తున్నారు. దీని మీద ఉద్యోగ సంఘాలు అనేక కోర్టులలో, క్యాట్లలో, హైకోర్టులలో పిటిషన్స్ ఫైల్ చేసినాయి. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో, ఢిల్లీ హైకోర్టులో, అలహాబాద్ హైకోర్టులో, మధ్యప్రదేశ్ హైకోర్టులో, ఒరిస్సా హైకోర్టులో, గుజరాత్ హైకోర్టులో ఓఏ నెంబర్లు కూడా ఉన్నాయి. కానీ అనవసరం కదా అని చెప్పటం లేదు నేను. ఇవన్నీ రకరకాల, అంటే కొన్ని ఉద్యోగులకి అనుకూలంగా తీర్పులు ఇచ్చినాయి, కొన్ని ఉద్యోగులకి వ్యతిరేకంగా తీర్పులు ఇచ్చినాయి. ఈ కేసులలో డిపార్ట్మెంట్ ఏం వాదించింది అని అంటే, 365 రోజులు పనిచేసిన తర్వాత ఒక ఉద్యోగి ఇంక్రిమెంట్ పొందటానికి అర్హుడవుతాడు. ఆ సంవత్సరంలో అతను చేసిన పని, అతను చేసిన వర్క్ని సమీక్షించి ఆ సమీక్ష ఆధారంగా అతనికి ఇంక్రిమెంట్ గ్రాంట్ చేయటం జరుగుతుంది. ఇంక్రిమెంట్ ఎందుకు గ్రాంట్ చేస్తున్నామంటే అతను బాగా పనిచేశాడు, నెక్స్ట్ ఇయర్ కూడా అతనికి ఎంకరేజ్మెంట్ లాగా ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ ఇంక్రిమెంట్ అనేది గ్రాంట్ అవుతుంది. సర్వీస్ బేస్డ్గా, వర్క్ బేస్డ్గా ఆధారపడిస్తున్నాం. ఇది రూల్ 41, రూల్ 401 కింద ఈ రూల్ ఉంది. అయితే ఇక్కడ ఇంకొక అంశం కూడా మనం గమనించాల్సి ఉంది అని డిపార్ట్మెంట్ వాదించింది. ఏంటంటే 365 రోజులు పనిచేసిన తర్వాత నెక్స్ట్ డే అతనికి ఇంక్రిమెంట్ గ్రాంట్ చేస్తాం. రూల్ ఏముంది? ఆ రోజు అతను డ్యూటీలో ఉండాలి.
EL, commuted leave, medical leave లాంటివి ఉంటే ఆ లీవు పీరియడ్ అయిపోయిన తర్వాత అతనికి ఇంక్రిమెంట్ గ్రాంట్ చేస్తాను తప్ప లీవులో ఉంటే అతనికి ఇంక్రిమెంట్ రాదు. క్యాజువల్ లీవ్ అనేది లీవ్ కాదు, it's a permission to absent from duty కాబట్టి క్యాజువల్ లీవ్కి ఈ రూల్ వర్తించదు. కాబట్టి నెక్స్ట్ డే మేము ఇంక్రిమెంట్ గ్రాంట్ చేయాల్సింది అతను రిటైర్ అయిపోయిన, సపోజ్ ఉదాహరణకి జనవరి 31 అతను రిటైర్ అయిపోతుంటే 1వ తారీఖు అతనికి ఇంక్రిమెంట్ డ్యూ ఉంది. FRSR ఏం చెప్తుంది? 1వ తారీఖు అతను డ్యూటీలో ఉంటే కదా ఇంక్రిమెంట్ మేము ఇవ్వాల్సింది. ఇది డిపార్ట్మెంట్ వాదన, Department of Personnel and Training వాళ్ళు చేస్తున్న వాదన. ఉద్యోగ సంఘాలు ఏమని వాదిస్తున్నాయి ఈ కేసులో అని అంటే, లేదు లేదు, నేను 365 రోజులు కంప్లీట్ చేసుకున్నాను కదా, చివరి రోజు మధ్యాహ్నం కదా నన్ను రిలీవ్ చేసింది. అంటే ఉదాహరణకి జనవరి 31 మధ్యాహ్నం కదా నేను రిలీవ్ అయ్యింది. రిలీవ్ అయిన మధ్యాహ్నం రోజును కూడా నేను డ్యూటీ టైంగానే పరిగణిస్తున్నారు కదా, అటువంటప్పుడు నాకెందుకు ఇంక్రిమెంట్ గ్రాంట్ చేయరు అని ఉద్యోగ సంఘాలు వాదించింది. అయితే Supreme Court OA number 2471 of 2023, special leave petition number 6185 of 2020, ఈ పిటిషన్లలో తీర్పు చెబుతూ 11/4/2023లో తీర్పిచ్చింది. ఏమని? ఉద్యోగికి ఇంక్రిమెంట్ ఇచ్చే అర్హత ఉంది, 365 రోజులు డ్యూటీ చేశాడు కదా, అతను నెక్స్ట్ డే డ్యూటీలో లేడు అన్న కారణం చెప్పి మీరు ఇంక్రిమెంట్ రిజెక్ట్ చేయటానికి కరెక్ట్ కాదు. అతను 365 డేస్ కంప్లీట్ చేసిన తర్వాత అతనికి ఇంక్రిమెంట్ ఇవ్వాల్సిందే అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. చాలామంది ఏం చేశారంటే ఈ తీర్పు, సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఎవరైతే ఇందులో కోర్టుకు వెళ్ళారో డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్టల్ కానీ, ఆడిట్ అండ్ అకౌంట్స్ వాళ్ళు కానీ, అలా కొన్ని ఒకటి రెండు డిపార్ట్మెంట్స్ ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళకు మాత్రం ఈ తీర్పు అమలు చేయండి. జనరల్ ఆర్డర్స్ అనేవి Department of Personnel and Training వాళ్ళు ఇవ్వాలి. Department of Personnel and Training వాళ్ళు ఇవ్వకుండా మనం ఇంప్లిమెంట్ చేయటం కుదరదు. ఒకవేళ కోర్టుకు వెళ్ళిన వాళ్ళకి ఇంప్లిమెంట్ చేయకపోతే ఇది కంటెంప్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకు మాత్రం ఇంప్లిమెంట్ చేయండి అని కొన్ని శాఖలు ఇంటర్నల్గా వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లో ఆర్డర్స్ ఇచ్చుకున్నాయి. అన్ని శాఖలు ఇవ్వాల.
ఈ నేపథ్యంలో ఈ మధ్య Department of Personnel and Training ఏం చెప్పింది అని అంటే, లేదు లేదు, సుప్రీంకోర్టు తీర్పు మీద మేము ఫుల్ బెంచ్కి వెళ్ళాలని అనుకుంటున్నాం. అంటే ఒక జడ్జి ఉన్న దాని నుంచి ముగ్గురు జడ్జీలు ఉన్న దానికి, లేదా ముగ్గురు జడ్జీలు ఇచ్చి ఉంటే ఐదుగురు జడ్జీల దానికి అపీల్ చేయబోతున్నాం. ఎందుకనంటే డ్యూటీలో లేకుండా, నెక్స్ట్ డే డ్యూటీలో లేకుండానే ఇంక్రిమెంట్ గ్రాంట్ చేయాలి అని అంటే ఎఫ్ఆర్ఎస్ఆర్ని అమెండ్ చేయాలి. ప్లస్ ప్రస్తుతం ఉద్యోగాలలో ఉన్న వాళ్ళు కూడా లీవ్ పెట్టినప్పుడు నాకు 1వ తారీఖు నుంచే గ్రాంట్ చేయండి, నేను లీవ్లో ఉన్నా సరే పలానా వాడికి ఇచ్చారు కదా అనే లీగల్ కాంప్లికేషన్స్ వస్తాయి. కాబట్టి ఇది నీడ్స్ టు బి రివ్యూ, ఇది రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది సుప్రీంకోర్టు అని భావించి మేము ఇంతవరకు ఆర్డర్స్ ఇవ్వలేదు అని చెప్పి అన్ని డిపార్ట్మెంట్లకు ఒక జనరల్ సర్క్యులర్ ఇస్తూ, మీరు కోర్టుకు ఎవరు వెళ్ళారో వాళ్లకు మాత్రమే ఇంప్లిమెంట్ చేయండి, ఎవరన్నా మాకు కూడా ఇంప్లిమెంట్ చేయండి అని కోర్టుకు వేస్తే రివ్యూ పిటిషన్ సుప్రీంకోర్టులో వేస్తున్నారు కాబట్టి సుప్రీంకోర్టు రివ్యూకి ఆధారపడి ఈ కేసు ఆర్గ్యుమెంట్స్ జరగాలి అని చెప్పండి. అప్పుడు సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి మనం ఎందుకు విచారించాలని స్టే వస్తుంది అని ఒక జనరల్ ఇన్స్ట్రక్షన్స్ కూడా అన్ని డిపార్ట్మెంట్లకి పిటిషన్ ఎలా ఫైల్ చేయాలి అన్న దాని మీద కూడా రివ్యూలు ఇచ్చారు. రివ్యూ ఇలా చేయండి అని చెప్పి వాళ్ళకి డైరెక్షన్స్ కూడా ఇచ్చారు. అయితే 13 ఆగస్టు 2024లో Department of Personnel and Training review petition number 001510 review petition ద్వారా సుప్రీంకోర్టులో కేసు వేశారు. అయితే పిటిషన్ స్వీకరించే దశలోనే సుప్రీంకోర్టు ఈ కేసుని కొట్టేసింది. వీళ్ళు డిలే, మేము సాధారణంగా కోర్టు తీర్పులలో చెప్పిన నెల, 2 నెలలు, 3 నెలల లోపల అమలు చేయండి అని ఇచ్చేదాన్ని దాటిపోయి ఉంది కాబట్టి మేము పిటిషన్ లేట్గా వేస్తున్నాము, ఇతర డిపార్ట్మెంట్లతో కన్సల్టేషన్స్కి చేసి మీకు పిటిషన్ వేయటానికి డిలే కండోన్ చేయండి, ప్లస్ పిటిషన్ విచారణకు స్వీకరించండి అని Department of Personnel Training petition వేశారు. అయితే సుప్రీంకోర్టు డిలేని కండోన్ చేస్తూనే అసలు పిటిషన్ స్వీకరించడానికే అర్హత లేదు. ఒరిజినల్గా మేము ఏదైతే తీర్పు ఇచ్చామో ఇంక్రిమెంట్ ముందు రిటైర్ అయిన వాళ్ళు, ముందు రోజు రిటైర్ అయిన వాళ్ళకి ఇంక్రిమెంట్ ఇవ్వాలన్న మా తీర్పు అమలు చేయాల్సిందే అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఇప్పుడు next Department of Personnel and Training వాళ్ళు ఏం చేస్తారు అని ఎదురు చూడాల్సి ఉంటుంది. డిపార్ట్మెంట్ ఇంప్లిమెంట్ చెయ్యకపోతే, చేయటం ఇష్టం లేకపోతే డిలేయింగ్ వ్యూహాలు ఎలా పన్నుతుందో డిపార్ట్మెంట్. అందుకే నేను ఇంతకుముందు వీడియోలలో కూడా చెప్పా, సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక తీర్పులో సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది ఏమని? Government is the biggest litigant in cases అని. మొత్తం కేసులలో డిపార్ట్మెంట్లు లేకపోతే గవర్నమెంట్ ఫైల్ చేసే సర్వీస్ మ్యాటర్లో అతిపెద్ద కిరికిరి మాస్టారు గవర్నమెంటే. ఇది మనం చేసిన కామెంట్ కాదు, సుప్రీంకోర్టే చేసింది. వాళ్ళు FRSR amend చేసుకుంటారా, ఎలా చేస్తారు అనేది చేసి ఉంటే సరిపోయేది. ఎందుకనంటే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది కాబట్టి. చాలామంది ఏమనుకుంటుంటారు అంటే, నేను పలానా రాజకీయ నాయకుడిని పట్టుకున్నాను, మళ్ళీ సుప్రీంకోర్టులో కేసు వేయకుండా చూస్తున్నాం, లేకపోతే అప్పీల్ వేయకుండా ట్రై చేసుకుంటున్నాం ఇలా అంటుంటారు. కానీ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేయటం ఇష్టం లేనప్పుడు ఎలాంటి ఆలస్యం చేయటానికి ఎలా వ్యూహాలు పన్నుతుందో అన్నదానికి ఈ కేసు ఒక ఉదాహరణ. రేపు Department of Personnel and Training వాళ్ళు ఏం చెబుతారు అన్నది, ఈ కేసు జడ్జిమెంట్ మీద ఏం చెబుతారు అన్నది మనం ఎదురు చూద్దాం. ధన్యవాదాలు.